ప్రభు నామమున అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము. ఆరాధన సందర్భంగా యెషయా గ్రంథము 53వ అధ్యాయము 8వ వచనము మనం చదువుదాము. అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? ప్రియులారా, ఆరాధన సందర్భంగా మనము ఇక్కడ యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు 53వ అధ్యాయంలో ఆయన యొక్క మరణము, ఆయన యొక్క జీవితము, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానం గురించి వివరించబడింది. అలాగ చూసినప్పుడు 8వ వచనంలో మనము చూసినప్పుడు అన్యాయపు తీర్పు పొందినవాడై అని మనము చూస్తున్నాము. లేఖనంలో మనము గమనించినప్పుడు ఆయన యందు ఏ పాపము లేదు, ఏ అన్యాయము చేయలేదు, ఆయన యందు మచ్చ డాగు ఏమీ లేని ఆ ప్రభువును అలాగ అన్యాయపు తీర్పు పొందినవాడై సిలువకు అప్పగించబడ్డాడు అని మనము చూస్తున్నాం. ప్రియులారా, మత్తయి సువార్తలో మనము చూసినప్పుడు 26వ అధ్యాయంలో మనము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాము. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 42వ వచనంలో మనము ఇలాగూ చూస్తున్నాము. మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి అని మనం చూస్తున్నాం. గెత్సెమనే తోటలో మన ప్రభువు ఉన్నప్పుడు అలాగూ ఇస్కరియోతు యూదా వచ్చి ఆయనను అప్పగించడానికి వచ్చినట్లు మనం చూస్తున్నాము. అప్పుడు 47వ వచనంలో మనం చూసినప్పుడు ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహము కత్తులు గుదియలు పట్టుకుని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించువాడు నీవెవరిని ముద్దు పెట్టుకున్నో కుందువో ఆయనే యేసు, ఆయనను పట్టుకునుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాను. ఇలాగ యేసుప్రభు వచ్చి యేసుప్రభుని ఎవరైతే నేను ముద్దు పెట్టుకుంటానో ఆయనను పట్టుకునుడని చెప్పినట్లు మనం చూస్తున్నాం. తర్వాత 50వ వచనంలో యేసు చెలికాడ, నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకున్నది. అంటే దౌర్జన్యంగా మనం చూస్తున్నాం, దౌర్జన్యంగా ఆయన మీద పడి ఆయనను పట్టుకునిరి అని మనం చూస్తున్నాం. అంటే అన్యాయంగా తీర్పు పొందినవాడై అలాగూ దౌర్జన్యం చేయబడి పట్టుకొనిరి, అలాగూ కొనిపోబడినట్లుగా మనము లేఖనంలో చూస్తున్నాం ప్రియులారా. తర్వాత ఇది ఇంకా ప్రధాన యాజకుడు ఆయన కయప యొద్దకు తీసుకొని పోయినట్లుగా మన కొనిపోబడెను అని మనం చూస్తున్నాం. తీసుకొని పోబడెను, కయప యొద్దకు తీసుకొని పోబడెను అని మనము చూస్తున్నాం ప్రియులారా. తర్వాత కయప కూడా ఏమంటున్నాడంటే, కయప యొద్దకు తీసుకొని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి ఉండిరి. పేతురు తర్వాత అందుకు 63వ వచనంలో అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే ఆ మాట మాతో చెప్పుమని జీవం గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను. అందుకు యేసు, నీవన్నట్లే. ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని, వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి? ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు, మీకేమి తోచుచున్నదని అడిగాను. అలాగ చూసినప్పుడు ప్రధాన యాజకుడు కూడా నేను ఆకాశ మేఘుడు వచ్చుటయు మీరు చూతురని చెప్పగా అని మనం చూస్తున్నాం. మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చొని ఉండుట అని యేసుప్రభు వారు సాక్ష్యం ఇచ్చినప్పుడు చెప్పినప్పుడు ఆ యొక్క కయప ఆ యొక్క దుస్తులు చింపుకొని, తన వస్త్రములు చింపుకొని నా దేవదూషణ చేస్తున్నాడు అని చెప్పి ఆయనను అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే అన్యాయము తీర్పు పొందాడు. ఆయనతో ఏ సాక్షులు, అబద్ధ సాక్షులు ఎన్నో ఉన్నా కూడా ఆయన సాక్ష్యమేమీ దొరకలేదు అని మనం చూస్తున్నాం. విరోధంగా 59వ వచనంలో మనం చూసినప్పుడు ఆయనకు విరోధంగా అబద్ధ సాక్ష్యం వెదకుచుండిరి, కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీ దొరకలేదు. తర్వాత అబద్ధ సాక్షులు ఎంతమంది చెప్పినా కూడా సాక్ష్యం ఆయన విరోధంగా సాక్ష్యం ఏమీ కనపడలేదు అని మనము చూస్తున్నాము. అప్పుడు తర్వాత మనం చూసినప్పుడు పిలాతు కూడా ఏమంటున్నాడంటే 27వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ యొక్క పిలాతు గవర్నర్ అయిన పిలాతు యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు 27వ అధ్యాయంలో మత్తయి సువార్తలో మనం చూసినప్పుడు 27వ అధ్యాయము 11వ వచనంలో చూసినప్పుడు యేసు అధిపతిని యొద్ద నిలిచెను. అప్పుడు అధిపతి యూదుల రాజు నీవేనా అని ఆయన అడుగా యేసు అతన్ని చూచి నీవన్నట్టే అనెను. ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరమేమీ ఇవ్వలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగాను. అయితే ఆయన ఒక్క మాట అయినను అతనికి ఉత్తరం ఇయ్యలేదు కనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను అని మనం చూస్తున్నాం. తర్వాత తర్వాత జనులు మరి తర్వాత చూసినప్పుడు విడుదల అసూయ చేత 18వ వచనంలో మనం చూసినప్పుడు పిలాతు, నేనెవనిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. తర్వాత చూసినప్పుడు అసూయ చేత అప్పగించాడని పిలాతు కూడా గ్రహించాడు. తర్వాత 19వ వచనంలో అతడు న్యాయం పీఠ మీద కూర్చున్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడి తినని అతని యొద్దకు వర్తమానం పంపెను. ఇలా చూసినప్పుడు వాళ్ళ భార్య కూడా చెప్పింది, నీతిమంతుని జోలికి పోవద్దు అని చెప్పి, ఈయన యందు ఏ నేరము కనబడడం లేదు అని పిలాతు కూడా మనము చూసినప్పుడు లూకా సువార్తలో కూడా మనం 23వ అధ్యాయంలో కూడా మనము చూస్తాము. ఈయన యందు ఏ నేరము, ఏ మరణముకు తగిన హేతు ఏది కనబడడం లేదు అని చెప్పి పిలాతు కూడా ముమ్మారు చెప్పినా కూడా కానీ ప్రజలు కేకనే గెలిచెను, ఈయన సిలువ వేయండి, బరబ్బను విడుదల చేయండి అని మనము చూస్తున్నాం ప్రియులారా. అన్యాయమైన తీర్పు పొందిన వాడై కొనిపోబడెను అని మనం లేఖనము ద్వారా మనము చూస్తున్నాము. తర్వాత 53వ వచన అధ్యాయంలో యెషయా గ్రంథం తిరిగి చూసినప్పుడు అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా అని మనం చూస్తున్నాం. జనముల అతిక్రమములు, నా జనుల అతిక్రమము అని మనము పరిశుద్ధాత్మ దేవుడు యెషయా ద్వారా పలికినచ్చినట్లుగా మనము చూస్తున్నాం. అదే 7వ వచనంలో మనము చూసినప్పుడు మనమందరము 6, 7 వచనంలో చూసినప్పుడు మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషములు అతని మీద పడెను, మన అతిక్రమముల నిమిత్తము అని మనము చూస్తున్నాం. నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను. సో అనేకుల ప్రతిగా ఆయన విమోచన క్రయముగా ఆయన మొత్తబడినట్లుగా మనము చూస్తున్నాము. ఇంకొక విషయంలో మనం చూసినప్పుడు ఆయనను నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అని మనము చూస్తున్నాము. తర్వాత 7వ వచనంలో కూడా మనము గమనించినప్పుడు అతడు దౌర్జన్యము నొందెను, వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తరించరు అని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు, అతడు నోరు తెరవలేదు. తర్వాత కయప దగ్గర ఆయన నోరు తెరవలేదు, పిలాతు దగ్గర ఆయన నోరు తెరవలేదు. నువ్వు నీవన్నట్టే అని చెప్పాడు. యూదుల రాజు నువ్వేనా అంటే నువ్వు అన్నట్లే అన్నాడు. కానీ ఆయన ఎక్కువగా మాట్లాడలేదు, సంభాషించలేదు, మౌనముగా ఉన్నాడు. ఆ యొక్క మౌనము, ఆయన నోరు తెరిస్తే ఆ యొక్క మరణము తప్పిపోతుంది కనుక ఆయన నోరు తెరవకుండా మౌనంగా ఉండి ఆ యొక్క లేఖనము నెరవేరునట్లు ఇవన్నీ జరిగాను అని మనము చూస్తున్నాం. ఆయన ఎలాగూ నోరు తెరవలేదు యెషయా గ్రంథంలో చూపించినట్లు లేఖనం నెరవేరునట్లు మత్తయి సువార్తలో కానీ, మార్కు సువార్త, లూకా సువార్త, అన్ని సువార్తలలో కూడా యేసు నోరు తెరవలేదు, ఆయన మౌనంగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, అదే 8వ వచనంలో 3వ భాగము సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను అని మనము చూస్తున్నాం ప్రియులారా. సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డాడు అన్నప్పుడు మనం చూసినట్లు అపోస్తుల కార్యములలో మనము గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 23వ వచనంలో మనము గమనించినట్లయితే దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగించబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి అని మనము చూస్తున్నాం ప్రియులారా. సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డాడు. ఆయనను సిలువ వేయించి, దుష్టుల చేత సిలువ వేయించి మీరు ఆయనను చంపితిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలను తొలగించి ఆయనను లేపెను అని మనం చూస్తున్నాము. ఆ యొక్క మరణము బంధించి ఉంచుట అసాధ్యము, ఆయన మరణవేదనను తొలగించి ఆయనను లేపెను అని మనం చూస్తున్నాం. దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి, ఆయన సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడ్డట్టుగా ఆయన చూస్తున్నాం. మనం చూసినప్పుడు ఒక అరటి చెట్టు, నేను వెళ్తున్నప్పుడు ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు దాన్ని సజీవంగా ఉన్న అరటి చెట్టును కాండం ద్వారా అలా తొలగించినట్లుగా మనము చూస్తున్నాం. ఆ యొక్క కొట్టివేయబడినప్పుడు మొత్తము చెట్టంతా పడిపోతుంది, సజీవంగా ఉన్న చెట్టు పడిపోతుంది. ఆ యొక్క మనము అలాగు దృశ్యము మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు వారి విషయంలో కూడా ఆయన సిలువ వేయనప్పుడు ఆయన శరీరం అంతా అలాగూ నలగొట్టబడి అలాగూ సజీవుల భూమిలో నుండి తొలగించి వేసినట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. అదే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో మనము చూసినప్పుడు 8:33లో మనము చూసినప్పుడు ఆయన 33వ వచనంలో ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఆయన సంతానమును ఎవరు వివరింతురు, ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అని మనం చూస్తున్నాం. ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినట్లుగా మనము చూస్తున్నాం. సజీవుడైన మన ప్రభువు అలాగూ జీవము ఈ లోకంలో ఉన్నప్పుడు, శరీరధారి అయినప్పుడు జీవము భూమి మీద నుండి తీసివేయబడెను అని అపోస్తుల కార్యములలో మనము చూస్తున్నాం ప్రియులు. ఆయన దీనత్వం బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయాను. ఆయన పట్ల ఆయన గూర్చి వాదించుటకు ఏ న్యాయవాది లేదు. ఆయన మౌనంగా ఉన్నాడు, అన్యాయపు తీర్పు పొందాడు, ఆయనకు న్యాయము దొరకకపోయెను. ఆయన దీనత్వం కూడా ఉన్నాడు. ఆయన దీనత్వం బట్టి ఆయనకు న్యాయ విమర్శ, ఆయన ఆర్గ్యుమెంట్ చేయలేదు. ఆయన సైలెంట్గా ఆ యొక్క శిక్షను, ఆ యొక్క అన్యాయమైన తీర్పును ఆయన అంగీకరించినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, తర్వాత మనము చూసుకున్నప్పుడు తర్వాత యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో కూడా ఒక మాట చదువుకుందాము. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినప్పుడు, నా నివాసము పెరికివేయబడెను, గొర్రెల కాపరి గుడిసె వలె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను. మనము చూస్తున్నాము, ఆయన నివాసము పెరకవేయబడినాను అని చూస్తున్నాము. గొర్రెల కాపరి గుడిసె వలె అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను. అలాగూ అన్యాయంగా తీసుకొని పోబడెను అని మనం చూస్తున్నాము, ఎత్తుకొని పోబడెను అని మనము ఇక్కడ చూస్తున్నాము. తర్వాత సజీవుల భూమిలో నుండి ఆయన కొట్టివేయబడెను అన్నట్లుగా గొర్రెల కాపరి గుడిసెవలే అది నా యొద్ద నుండి ఎత్తుకొని పోబడెను అని చూస్తున్నాము. ఆయన నివాసము, నా నివాసము పెరికివేయబడెను అని మనం చూస్తున్నాము. ఆయన నివాసము అలాగూ తీసివేయబడింది, అలాగూ ఎత్తుకొని పోబడినట్లుగా మనము బలవంతముగా, అన్యాయముగా, దౌర్జన్యంగా ఆయన శిక్ష, ఆ యొక్క తీర్పు పొందాడు. తర్వాత ఆయన కొట్టివేయబడినట్లుగా మనము లేఖనంలో చూస్తున్నాము. తర్వాత మనము చూసినప్పుడు 4వ భాగంలో యెషయా గ్రంథము 53వ అధ్యాయము 8వ వచనంలో 4వ భాగము, అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు అని మనము చూస్తున్నాం ప్రియులరా. అయినను ఇవన్నీ జరిగినప్పటికీ తన తరము వారిలో అన్నప్పుడు, ఆయన తరములు మనము చూసినప్పుడు, ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు అనేక మంది పాపులను ఆయన రక్షించాడు. తర్వాత ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? మనం ఈ లోకంలో ఉన్నప్పుడు, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పుట్టుగుడ్డివాణిని స్వస్థపరిచాడు. అయినను ఈ ఆలోచించిన వారు ఎవరు? ఈయన గురించి తరము వారిలో ఈ ఆలోచించిన వారు ఎవరు అని మనం చూస్తున్నాం. తర్వాత అనేక మందిని స్వస్థపరిచాడు, దయ్యములను వెళ్ళగొట్టాడు, తర్వాత కుష్ఠరోగులను బాగు చేశాడు. బేతనియలో అనేక మంది నివాసము ఉన్నాడు. లాజరు మనం చూసినప్పుడు ఆ యొక్క లాజరును, చనిపోయిన లాజరును సైతము ఆయన లేపిన వాడుగా మనము చూస్తున్నాము. లాజరు బయటికి రా అన్నప్పుడు లాజరు బయటికి వచ్చినప్పుడు పీత వస్త్రములు చుట్టినవాడై అంత అద్భుతమైన ఆశ్చర్యకరమైన దేవుణ్ణి ఆ తరము వారిలో, ఆయన తరం వారిలో ఈ సంగతి ఆలోచించినది ఎవరు అని మనము చూస్తున్నాము. ఆ యొక్క ఆలోచనలను ఎవరు అంగీకరించినట్లుగా, ఆ యొక్క ఆలోచనను ఎవరు ఆమోదనము చేసినట్లుగా మనకు కనబడడం లేదు. ఆయన దేవుడై ఉండి మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి తర్వాత ఇవన్నీ సూచక క్రియలు చేసి ఆయన దేవుడు, ఆయనలో జీవితంలో పాపము లేకుండా జీవించి దేవుడుగా ఉన్న ఆయనను ఆ తరము వారిలో, ఆయన తరం వారిలో ఆయనను ఎవరునూ అంగీకరించలేదు. ఆ యొక్క సూచక్రియలు ఎన్నో చేశాడు, ఆయన దేవుడని నిరూపించుకున్నాడు. అయినా ఆ తరము వారిలో, అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించినది ఎవరు? ఆయన దేవుడై ఉండి ఇలాగ చేసినప్పుడు, జీవించినప్పుడు కూడా ఆయన గురించి ఆలోచించక అసూయతో దేవదూషణ చేశాడని చెప్పి ఆయనను సిలువకు వేయబడ్డాడు. ఆ యొక్క అన్యాయమైన తీర్పును పొంది ఆయన కొనియపోబడినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. ఇవన్నీ మనము జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క మనుష్య కుమారుణ్ణి, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువుని మనము, ఆ యేసుక్రీస్తు ప్రభువుని మనము జ్ఞాపకం చేసుకొని ఇవన్నీ మన నిమిత్తము ఆయన భరించాడు అని జ్ఞాపకం చేసుకొని ఆరాధించబద్ధులమై ఉన్నాము. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.